జగన్మోహన్ రెడ్డిని రెండోసారి సీఎంగా చేసేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి, ఎమ్మెల్యే పుప్పాల వాసుబాబు తెలిపారు. ఏలూరులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యేలు మాట్లాడుతూ దెందులూరులో జరిగిన సిద్ధం బహిరంగ సభ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైందని అన్నారు. వైసీపీ ప్రభుత్వంలో ఏ కుటుంబానికైతే మంచి జరిగిందో వారే తమ పార్టీ క్యాంపెయిన్ స్టార్లని చెప్పారు. వచ్చే ఎన్నికల్లో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు తమ పార్టీ గెలుచుకుంటుందని, ప్రతిపక్ష పార్టీలు సూట్ కేసులు సర్దుకోవాల్సిందేనని అన్నారు. సిద్ధం సభకు తరలివచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వారు కృతజ్ఞతలు తెలిపారు. ఇదే స్ఫూర్తితో ఎన్నికల శంఖారావం పూర్తించి రానున్న ఎన్నికల్లో వైకాపా విజయదుందుబి మోగించేందుకు సన్నద్ధమయ్యామని అన్నారు. సిద్ధం సభ భారీ సక్సెస్ కావడంతో ప్రతిపక్షాల గుండెల్లో వణుకు పుట్టడమే కాకుండా హుటాహుటిన చంద్రబాబుతో పొత్తులపై పవన్ సమావేశమయ్యారని ఎద్దేవా చేశారు. ఈ సమావేశంలో Z P chairperson Ganta Padmasri Prasad, Z P T C Nitta Leela Navakantham, పలువురు నాయకులు పాల్గొన్నారు.
పెద్ద ఎత్తున వచ్చినటువంటి ప్రతి ఒక్క జగనన్న అభిమానుకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు అంత పెద్ద ఎత్తున అక్కడికి వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మేమందరము కూడా జగనన్నని ముఖ్యమంత్రి చేయడానికి సిద్ధంగా ఉన్నాము అనే నినాదాన్ని రాష్ట్ర వ్యాప్తంగా పంపించినందుకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలుపుతూ ఉన్నా. ఎందుకంటే జరిగినటువంటి కార్యక్రమంలో లక్షలాదిగా జనం వస్తే ఏమాత్రం ఇబ్బంది ఉన్నా కూడా అంత జన సమూహంలో కూడా ఎక్కడ చూసినా కూడా జగన్ అనే నినాదంతో నిజంగా నిన్న దెందులూరులో జరిగినటువంటి సభ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ ఉన్నారో, మొన్న జరిగినటువంటి భీమిలీ సభ ఒక ట్రైలర్ అయితే నిన్న దెందులూరు సభతో ప్రతిపక్షాలందరూ సూట్ కేసులు సర్దుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఈరోజు ప్రజల మెచ్చిన నాయకుడు, ప్రజానాయకుడు జగనన్న వస్తే ఏ విధంగా ప్రభంజనం వస్తుందనేది నిన్న వాళ్ళందరూ కూడా చూడటం జరిగింది. ఈరోజు మేము ఒకటే చెప్తూ ఉన్నాం, జగనన్నకి అండగా ఈరోజు ఈ రాష్ట్రంలో మా స్టార్ క్యాంపైనర్లు ఎవరంటే జగనన్న ప్రభుత్వం వచ్చాక ఏ కుటుంబానికైతే మంచి జరిగిందో వాళ్లే మా స్టార్ క్యాంపైనర్స్ అని మా ముఖ్యమంత్రి గారు ఎంతో డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. స్టార్ క్యాంపైనర్స్గా తిరుగుదాము, ఈ వచ్చే అరవై రోజులు కష్టపడదాము. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగనన్నని నమ్ముకుని వేలాది కుటుంబాలు ఈరోజు జగనన్న కోసం చూస్తూ ఉన్నాయి. అంత పెద్ద ఎత్తున జరిగే సభకి ఏర్పాట్లను పర్యవేక్షించిన ప్రతి ఒక్కరికి కూడా, అక్కడ పనిచేసిన శానిటరీ వర్కర్స్ కాడి నుంచి అక్కడ పనిచేసినటువంటి స్టేజ్కి ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డ్స్ కానివ్వండి, అదేవిధంగా మూడు వేల మంది ఎస్పెషల్గా పోలీస్ డిపార్ట్మెంట్కి, అదేవిధంగా జిల్లా యంత్రాంగాన్ని అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు, నమస్కారాలు తెలుపుతున్నాం. దాదాపుగా మూడు వేల మంది పోలీసు ఉన్నతాధికారులు అక్కడికి వచ్చి పర్యవేక్షించి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసినందుకు వారికి, అదేవిధంగా పాత్రికేయ సోదరులకు, కవర్ చేసినటువంటి అందరికీ కూడా, వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి పేరు పేరున నమస్కారాలు తెలుపుతున్నాం. భీమిలి సభ ట్రైలర్ అయితే నిన్న దెందులూరు సభతో ప్రతిపక్షాలు ప్యాక్ చేసుకుని హైదరాబాద్ వెళ్తారు అని మేము ఊరికనే చెప్పాల. చెప్పిన మరుక్షణమే ఇప్పటికే హైదరాబాద్ వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూర్చున్నారు అని చెప్పి పాత్రికేయ సోదరులు చెప్తూ ఉన్నారు. ఈరోజు మేము ఈరోజు చెప్తూ ఉన్నాం, కుప్పం టు ఇచ్చాపురం మొత్తం ఎవరికి ఎవరు మా అభ్యర్థి అనేది వెరీ క్లియర్ కట్గా చెప్పాం. మా ఎజెండా ఏంటి, మా జెండా ఏంటి, మా నినాదం ఏంటి, మా స్టార్ క్యాంపైనర్లు ఎవరు కూడా మొత్తము కూడా క్లియర్ కట్గా చెప్పి జగనన్న రంగంలోకి తిరిగి ఈరోజు వారు వన్ సైడ్గా ఈరోజు మేము ఎన్నికల ప్రచారం చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే ప్రతిపక్షాలు ఈరోజు అభ్యర్థులు లేక ఎవరి నుంచో పెట్టాలో తెలియనటువంటి అయోమయ పరిస్థితుల్లో ఈరోజు వాళ్ళు పొత్తులకు వెళ్తున్నారు. ఈరోజు మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, ప్రతిపక్షాలను ఒకటే అడుగుతూ ఉన్నాం, మీరు కలిసి పోటీ చేస్తారంటున్నారు, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ మీ ఎజెండా ఏంటి, మీరు వస్తే ప్రజలకు ఏం చేయబోతున్నారు, అసలు మీ స్టార్ క్యాంపెయినర్లు ఎవరు, రేపు మీ ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు అనే క్లారిటీ ప్రజలకు ముందు ఇచ్చి ఆ తర్వాత వాళ్ళ ఎన్నికలకి కానీ ప్రజలకు మాయ మాటలు చెప్పే ప్రయత్నం చేయాలి. ముందుగా అసలు మీ ముఖ్యమంత్రి ఎవరవబోతున్నారు, ఐదు సంవత్సరాలు ఐదుగురు ముఖ్యమంత్రులా లేకపోతే ఇద్దరు ముఖ్యమంత్రులా ఏంటి అనేది ముందు ఒక ప్రజలకు ఒక క్లారిటీ ఇచ్చి ఆ తర్వాత మీరు వస్తే ప్రజలకి ఏం న్యాయం చేస్తారో చెప్పి ఆ తర్వాత మీరు ఎన్నికలకి మీరు ప్రచారానికి వెళ్తే బాగుంటుంది అని చెప్పి ప్రతిపక్షాలకు సలహా ఇస్తాం.
అందరికీ నమస్కారం. పత్రికా విలేకరులకి అలాగే ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. సిద్ధం నిన్న జరిగిన దెందులూరు వేదికగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ముఖ్యమంత్రి గారు బహిరంగ సభకి లక్షలాదిగా ఉమ్మడి గోదావరి జిల్లాలు, కృష్ణా జిల్లా నుంచి కార్యకర్తలు అత్యుత్సాహంగా లక్షలాదిగా తరలివచ్చి సభని దిగ్విజయం చేసినందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని శ్రేణులకు కూడా ముందుగా మా పార్టీ తరఫున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల శంఖారావం పూరించడానికి మరి మా మూడు జిల్లాలని కూడా మా ప్రాంతంలో మరి ఇక్కడ మీటింగ్ పెట్టడానికి దెందులూరు నియోజకవర్గంలో వచ్చినందుకు దానికి రెట్టింపు ఉత్సాహంతో ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఈ సభని మేము అనుకున్న దానికంట రెట్లు రెట్లు ప్రజలు వచ్చి మమ్మల్ని ఆశ్రయించినందుకు, ఎక్కడ రాజకీయాలు తావు ఇవ్వకుండా, కులం మతం ప్రాంత పార్టీ లేకుండా మనం అందించిన విధానాన్ని కూడా ప్రతి గుమ్మానికి ప్రతి గడపకి కూడా మరి దశ దిశ చేసి వాళ్ళందరికీ తెలియపరిచి why not one seventy five అని ఉందో మనం మన నినాదం ఉందో ఆ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలవడానికి మరి కేడర్ని సమేతం చేయడం అయింది. కేడర్ అంతా కూడా చాలా సంతోషంగా సిద్ధం అంటే మేము సైతం సిద్ధం అని చెప్పి నిన్న మరి జగన్మోహన్ రెడ్డి గారికి మాట్లాడడం జరిగింది. తప్పనిసరిగా మరి ఒక త్వరలో రోజుల్లో వచ్చేసే మేము అరవై డెబ్బై రోజుల్లోనే ఎన్నికల శంఖారావం రాకపోతా ఉంది. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఇచ్చినటువంటి ఆయన నినాదంతో ముందుకు వెళ్ళి తప్పకుండా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలవడానికి మా శాసనసభలో కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పోలీస్ సిబ్బందికి కానీ మరి డిపార్ట్మెంట్ వారికి కానీ తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలవడం ఖాయం. దానికి సంబంధించినటువంటి నిన్న జరిగినటువంటి ఆ సిద్ధమే మేమందరం కూడా గెలవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు. Thank you.